అందరికీ నమస్కారం. సాయంత్రం 5 గంటలు అవుతుంది. IT towers 10వ అంతస్తులో చాంబర్లో ఉన్న నా మనస్సు అల్లకల్లోలంగా ఉంది. ఆలోచనల ఒత్తిడి తీవ్రంగా ఉంది. అందుకు కారణం ఈరోజు ఉదయం ఇంట్లో నాకు ప్రణవి మధ్య జరిగిన వాగ్వివాదం. అందుకు కారణం ఏమిటో తెలుసుకోవాలంటే నా జీవితం 2 ఏళ్ల ముందుకు రివైండ్ చేయాలి. మా పెళ్లి జరిగి 2 సంవత్సరాలు అయ్యింది. భాగ్యనగరంలో ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కోర్సులో ఇద్దరం క్లాస్మేట్స్. ఇద్దరం క్లాస్లో ర్యాంకుల కోసం తీవ్రంగా పోటీ పడేవాళ్ళం. ఆ స్పర్ధ నెమ్మదిగా స్నేహంలోకి మారి ఆఖరు సంవత్సరంకు వచ్చేసరికి ప్రేమగా మారింది. ఉద్యోగం వచ్చాక పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. అందరూ IT professionals వలె ఎన్నో ఆశలు ఆశయాలు మా ఇద్దరిలో ఉండేవి. ఇద్దరికి మంచి ఉద్యోగాలు, లక్షల్లో జీతాలు, సామాజిక హోదా, కారు, బంగళా, విదేశాలలో హాలిడే టిప్స్ ఇత్యాదివి. కులాలు వేరైనా పిల్లలు ఇష్టపడుతుండడంతో ఇరుపక్షాలు అంగీకరించి పెళ్లి చేశారు. మా ఇద్దరికి బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయి. జీవితం 3 సినిమాలు, 6 డిన్నర్లుగా సాగిపోతుంది. అయితే ఇంతలో మా అమ్మ హఠాత్తుగా కన్నుమూసింది. నేనొక్కడినే కొడుకును కావడాన్న మా నాన్నగారిని దశదిన కర్మలు పూర్తయ్యాక బెంగళూరు తీసుకొచ్చేశాను. తులసి వనంలో గంజాయి మొక్కల ఆ పరిస్థితి అవుతుందని, ఆ మహాపట్టణంలో నేను ఇమడలేనని, స్వగ్రామంలోనే ఏదో విధంగా జీవితం నెట్టుకొస్తానని ఆయన ఎంతగా ప్రాధేయపడినా నేను వినకుండా తండ్రి నా కళ్ళెదుటే ఉంటాడన్న ఆలోచనతో బలవంతంగా తీసుకొచ్చేశాను. మొదటి 2-3 నెలలు బాగానే ఉంది. ఆ తర్వాతే అసలైన భాగోతం మొదలైంది. నాన్నగారి కట్టు, మాట తీరు, అలవాట్లు ప్రణవికి ఏమాత్రం నచ్చేవి కాదు. పల్లెటూరి బైతు అని అసహించుకునేది. కొన్నిసార్లు ఆయన ముఖం మీదే దిక్కుమాలిన అలవాట్లు, దిక్కుమాలిన మనుషులు, పల్లెటూరి సంత లాంటి పదాలు వాడేది. అమ్మ బ్రతికున్నంత వరకు మహారాజుల ఒక వెలుగు వెలిగిన నాన్నగారు ఆ సూటిపోటి మాటలకు ఎంత బాధపడేవారు అన్నది నాకు అర్థమైంది. అయితే ప్రణవి మీద ప్రేమ నన్ను ఒక్క మాట కూడా అననివ్వకుండా కట్టిపడేసేది. చిన్నగా మొదలైన మనస్పర్ధలు చిలికి చిలికి గాలివానగా మారి ఆఖరుకు ఆయనను ఇంట్లోంచి పంపించేయమని పంతం పట్టే వరకు వచ్చింది. నేను ఈ వయస్సులో ఆయన ఎక్కడికి వెళ్తారని, చావైనా రేవైనా ఆయన జీవితం మనతోనే ఉండాలని ప్రణవిని కన్విన్స్ చేయటానికి ప్రయత్నిస్తున్నాను. అయితే నా ప్రయత్నంలోనూ 1% కూడా సఫలం కాలేకపోయాను. ఒకరోజు ఉదయం నిద్ర లేవడంతోనే సరిగ్గా అదే విషయంపై పెద్ద గొడవ అయ్యింది. ఈ వీకెండ్కు వెళ్ళి ఆయనను వృద్ధాశ్రమంలో చేర్పించకపోతే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానని ప్రణవి నాతో వాదనకు దిగింది. నేను మొదట్లో ఆమెను కన్విన్స్ చేయటానికి సాయశక్తులా ప్రయత్నించాను. కానీ ప్రణవి తన పట్టు విడవలేదు. దానితో ఇద్దరి మధ్య వాదన పెరిగి పెద్దదై నేను ఆవేశంలో ఆమె చెంప చెల్లుమనిపించాను. దానితో వెంటనే సూట్ కేస్ తీసుకొని గుడ్ బై చెప్పి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయింది ప్రణవి. ఈ తతంగం చూసిన నాన్నగారికి బీపీ పెరిగిపోయి కుర్చీలో కూలబడిపోయారు. ఆయనను ఆసుపత్రికి తీసుకువెళ్ళి చెకప్ చేయించి మందులు కొని తిరిగి ఇంట్లో దింపి పక్క ఫ్లాట్ వారిని ఆయనను కాస్త చూస్తుండమని చెప్పి నేను ఆఫీస్కి వచ్చాను. ఎంతసేపు ఆలోచించినా మా నాన్నగారి సమస్యకు పరిష్కారం తోచలేదు. ప్రణవి చెప్పినట్లు నాన్నగారిని స్వగ్రామానికి పంపలేను. అక్కడ ఉన్న చిన్న ఇంటిని ఆయన ఇక్కడకు వచ్చే ముందే అమ్మేశారు. పైగా ఆ ఊరిలో వైద్య సౌకర్యాలు చాలా తక్కువ. ఆయనను ఒక్కరిని అక్కడ ఉంచటం చాలా కష్టం. ఇక్కడ వృద్ధాశ్రమంలో చేర్పించటానికి నా మనస్సు ఎంతమాత్రం ఒప్పుకోవడం లేదు. చెట్టంత కొడుకు బ్రతికి ఉండగా తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్పించటం ఎంత పాపం. పైగా లోకం ముఖం మీద ఉమ్మేసి పోదు. 4 రోజుల తర్వాత నాన్నగారు కోలుకున్నారు. ఒకరోజు రాత్రి నన్ను పిలిచి తనను వెంటనే వృద్ధాశ్రమంలో చేర్పించమని గట్టిగా చెప్పారు. నా జీవితంలో చరమాంకానికి నేను చేరుకున్నాను. మీ ఇద్దరికీ ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. నా మూలంగా మీరు మీ జీవితాలను నరకప్రాయం చేసుకోవద్దు. ఒకవేళ మీరు నన్ను చేర్పించకపోతే నేనే వెళ్ళిపోయి చేరిపోతాను అని దృఢంగా చెప్పడంతో నేను ఇక ఏమీ మాట్లాడలేకపోయాను. ఆ నిర్ణయాన్ని ప్రణవికి చెప్పాను. ఆమె ఇన్నాళ్లకు తన వ్యూ పాయింట్ అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పింది. ఆయనను వృద్ధాశ్రమంలో చేర్పించాక తిరిగి వస్తానని చెప్పింది. రేపే అందుకు ముహూర్తం. నేను బ్రతికి ఉండగా నాన్నగారిని వృద్ధాశ్రమంలో చేర్పించాల్సి వస్తున్నందుకు లోలోపల అంతరాత్మ తీవ్రంగా క్షోభిస్తుంది. రాత్రంతా నాకు నిద్రలేదు. ఉదయం భారంగా తెల్లవారింది. కాఫీ టిఫిన్లు పూర్తయ్యాక నేను నాన్నగారిని తీసుకువెళ్ళి వృద్ధాశ్రమంలో చేర్పించేశాను.
ప్రతి ఆదివారం వచ్చి చూసి వెళ్తానని ఆయనకు మాట ఇచ్చాను. అప్పటి వరకు ఎంతో నిబ్బరంగా ఉన్న నాన్నగారు ఆఖరుసారిగా నన్ను గట్టిగా కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ ఘటన నాకు జీవితంలోకెల్లా అత్యంత విషాదమైన ఘటనగా అనిపించింది. ఆకాశంలా గంభీరంగా గర్జించిన, ఉరిమినా అంతలోనే చల్లనైన కరుణ వర్షాన్ని కురిపించటం ఒక్క నాన్నకే సాధ్యం. చాలామంది వృద్ధాప్యాన్ని శాపంగా భావిస్తారు. ఆ వయస్సులో ఎలా గడపాలా అని మధ్య వయస్సు నుంచి ఆలోచన చేస్తుంటారు. వృద్ధాప్యంలో పిల్లలు తమని కళ్ళల్లో పెట్టుకొని చూడాలని ఆశిస్తారు. తమ ఆలనా పాలనా చూడకపోవడంతో వృద్ధాశ్రమాల్లో చేరుతున్న వారు కొందరైతే, నేటి ఆధునిక సమాజంలో పిల్లలు చూసే పరిస్థితి ఉన్నా ఉద్యోగాల నిమిత్తం దూర ప్రాంతాల్లో ఉండడంతో వృద్ధాశ్రమంలో చేరుతున్న వారు మరికొందరు. ఇంట్లో వృద్ధులు ఉంటే వారి చాదస్తం భరించాల్సి వస్తుందని భావించి కొందరు వృద్ధాశ్రమాలకు పంపుతున్నారు. మంచంలో ఉన్న వృద్ధులకు సేవలు చేయటం కష్టంగా భావించి వైద్య సదుపాయాలున్న ఆశ్రమాల్లో చేర్పిస్తున్నారు. పేద కుటుంబాల్లో వృద్ధులను భారంగా భావిస్తున్న కుటుంబ సభ్యులు కొందరు ఉచిత వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. అనారోగ్యంతో శుచి శుభ్రత తగ్గిన వృద్ధులను ఇంట్లో ఉంచుకుంటే వారి వల్ల తమ పిల్లలు అనారోగ్యం బారిన పడతారని ఇంకొందరు వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. పెద్దవారిని వారి జీవిత చరమాంకంలో కళ్ళల్లో పెట్టుకొని చూడాల్సిన పిల్లలు తమ తమ బాధ్యతలను విస్మరించి వారిని వృద్ధాశ్రమాలలో చేర్పించే ఘటనలు పేపర్లో చదివినప్పుడు వీరావేశంతో విమర్శించే తాను ఇప్పుడు తన విలువలను పాతిపెట్టి అదే చర్యకు పాల్పడ్డాడు. తనకు చదువులేని వారికి ఇక తేడా ఏమిటి? పరులను విమర్శించే నైతిక విలువ తనకు ఎక్కడ ఉంది? కొద్ది రోజులకు జరిగిన ఒక సంఘటన నాకు కనువిప్పు కలిగించింది. మా ఇంట్లో వంటతో పాటు ఇంటి పనులు చేసే రంగమ్మ వచ్చి పెద్దవారికి సరిపోయే పాత బట్టలు, దుప్పట్లు ఏమైనా ఉంటే ఇవ్వమని అడిగింది. ఎందుకని అడిగితే చెప్పింది, తన మామగారికి వయస్సు 70 ఏండ్లని, ఇప్పుడిప్పుడే శరీరం పటుత్వం తప్పి తరచుగా అనారోగ్యం పాలవుతున్నాడని, అతనికి మంచి చెడు అన్నీ తాను తన భర్తే చూస్తున్నారని చెప్పింది. మందుల ఖర్చులు ఎక్కువ అవుతున్నందున సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న తన భర్త ఓవర్ టైంలు చేస్తుంటే తాను మరి 2 ఇళ్లల్లో అదనంగా పనులు కుదుర్చుకుంది.
తన తండ్రి అంటే నా భర్తకు ప్రాణంతో సమానం. ఆయనకు చిన్న కష్టం కలిగినా తట్టుకోలేడు. పనిచేసి ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా తండ్రి పక్కన కూర్చొని స్వయంగా సపర్యలు చేస్తాడు. అటువంటి కొడుకు ఉన్నందుకు నిజంగా నా మామగారు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అందుకే వేన్నీళ్లకు చన్నీళ్లుగా నా వంతు సాయం చేస్తున్నాను అని ఎంతో గర్వంగా చెప్పింది రంగమ్మ. ఆ మాటలకు నాలో అంతర్మథనం మొదలైంది. కనిపించని దైవం కన్నా కనిపించే అమ్మా నాన్న మిన్న. సిరి సంపదలు ఎన్ని ఉన్నా కూడా తల్లిదండ్రులను ప్రేమించని జీవితం సున్నా అని ఆ క్షణంలో నాకు అనిపించింది. పిల్లల భవిష్యత్తు కోసం తమ సుఖ సంతోషాలను వదులుకొని వారి భవిష్యత్తు తీర్చిదిద్దే వారే తల్లిదండ్రులు. ఏమి ఇచ్చినా వారి రుణం తీర్చుకోలేము. ఈ విషయం నాకు జీవితంలో ఎంతో ఆలస్యంగా అర్థమైంది. నిరక్షరాసులైన రంగమ్మ దంపతులు చాలీ చాలని జీవితాలతో సతమతమవుతూనే జీవితం చరమాంకంలో ఉన్న తమ తండ్రిని కళ్ళలో పెట్టుకొని అపురూపంగా చూసుకుంటున్నారు. నెలకు లక్షలు సంపాదిస్తున్న తాము ఆయనను గాలికొదిలేశాము. ఇదేనా చదువు తమకు నేర్పిన సంస్కారం? తల్లిదండ్రులు ఉగ్గుపాలతో తమకు అందించిన నైతిక విలువలు ఏమయ్యాయి? ఆ క్షణంలో హరిహరాదులు అడ్డుపెట్టినా సరే తండ్రిని తిరిగి ఇంటికి తెచ్చేసుకోవాలన్న నిర్ణయం తీసుకున్నాను. అదే నిర్ణయాన్ని ప్రణవికి దృఢ కంఠంతో చెప్పాను. మళ్ళీ ఇదేమి పిచ్చి పని, ఇలా చేస్తే విడాకులిస్తానని బెదిరించబోయింది. You dirty country brute, shut up అని లాగిపెట్టి చెంప చెల్లుమనిపించాను. నువ్వు విడాకులిస్తే నాకేం అభ్యంతరం లేదు, దర్జాగా రెండో పెళ్లి చేసుకుంటాను. మొగుడి తల్లిదండ్రులను గౌరవించలేని నువ్వు ఉన్నా చచ్చినా ఒకటే. Now get out from my house అని కారు తాళాలు తీసుకొని వృద్ధాశ్రమానికి బయలుదేరాను. ఆ నిర్ణయం తీసుకున్న వెంటనే నా మనసులో నుండి అన్ని ఆందోళనలు తొలగి ప్రశాంతంగా హాయిగా అనిపించింది. నా పట్టుదల, ఆవేశం చూసిన ప్రణవి కళ్ళప్పగించి స్థాణువై శిలాప్రతిమలా నిలబడిపోయింది. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.